హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి. అందులో మనం ఉండాలి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటాం కదా డైలీ మన పలకరింపు. అయితే ఈరోజు వీడియో మీకు అర్థమైపోయింది, ఎక్కడ గార్డెన్లో కాదు అని. <laughs> గార్డెన్లో కాదు అంటే ఇంట్లో అండి, ఇది మా ఇంట్లోనే. నేనైతే పసుపు పండించాను కదండి చక్కగాను. పసుపు నేను సీడ్ పెట్టిన దగ్గర నుంచి దాని పోషకాలు ఏమి ఇచ్చాను, హార్వెస్ట్ చేసుకోవడం, అలా ప్రతిదీ స్టెప్ బై స్టెప్గా వీడియోలు అన్నీ చేస్తూ మీరందరూ కూడా ఫాలో అవుతూ మంచిగా ఆదరిస్తూ అభిమానిస్తూ వచ్చారు కదా. అలాగే ఏంటంటే ఆ పండిన పసుపుని హార్వెస్ట్ చేయడం చూశారు, దాన్ని కూడా పౌడర్గా మార్చుకోవాలి, దాన్ని పౌడర్ చేసుకోవాలి ఎలా అనేసి ఈరోజు అయితే మాత్రం నేను పౌడర్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు వీడియోలో నేను. అయితే నేను పండించి వారం రోజులు అయిపోయింది, మీరు అందరూ చూశారు, మంచిగా హార్వెస్ట్ చేశాను, చూపించాను, ఆరబెట్టిన వరకు చూపించాను, కడిగే శుభ్రంగా అంతా రెడీ చేసేసుకున్నాము. వారం అయింది అంటే పసుపు తీసేసిన వెంటనే మనం నీటిలో నానబెట్టుతాము, ఆ మట్టి శుభ్రంగా కడుగుతాము, కొంచెం ఆరబెడతాము, వెంటనే పౌడర్ చేసేయకూడదండి. మ్యాక్సిమం ఒక 3-5 డేస్ అయినా ఉండాలి. నేనైతే 1 వీక్ వదిలేసాను. ఎందుకు అంటే అది మట్టిలో అలా తడిలో ఉన్నట్టుగా ఉంటుంది దుంప. అలాగే ఇంకా మళ్ళీ తీసి మనం నీళ్ళలో పోసి కడుగుతాము, అయినా కూడా ఇంకా తడి తడి ఉంటుంది. అయినా ఏంటి చేయాలనేసి అంటే అలా ఉన్నప్పుడు కొంచెం ఆరితే మంచిదండి, కొంచెం ఆరాలి, ఆరితేనే కొంచెం బాగుంటుంది అనమాట. తడి తడి ముద్ద ముద్దగా లోపల దుంపలోనే వాటర్ ఉంటుంది, మనం వాటర్లో కడుగుతున్నాము, అది ఉండడం భూమిలో గాలి వెలుతురు లేకుండా భూమిలో ఉంటుంది. ఇదంతా కొంచెం సెట్ అవ్వాలి అంటే దుంప కొంచెం గట్టిపడి ఇలా చేసుకుంటే పౌడరు బాగుంటుంది, పసుపు కూడా నిలవ ఉంటుంది. తడి మీద వెంటనే చేసేయకండి ఎప్పుడు కూడాను, ఒక వారం రోజుల తర్వాత చేసుకుంటే మంచిది. ఇదిగోండి స్టార్ట్ కలర్ కూడా మంచిగా డెవలప్ అయిందండి, ఎంత బాగుంది చూసారా. అసలు ఆ పచ్చి పసుపుని ఇలా ఇరిపేసరికి అసలు మంచి స్మెల్ వస్తుంది, ఇంక ఇది చూస్తే కడుపు నిండిపోతుంది అనమాట. మంచిగా చాలా బాగుంది కదా. మంది ఈ పసుపు ఈ విధంగా మంచి కలర్ఫుల్గా ఆరెంజ్ కలర్లో ఉంటుందండి పసుపు. పసుపు అంటే పసుపు రంగులో ఉండదు, ఈ పసుపు మాత్రం చాలా మంచిది. ఇది మన ఏజెన్సీ అరకు నుంచి తీసుకొచ్చేది. నేను సీడ్ డెవలప్ చేసి ప్రతి సంవత్సరం కూడా ఇదే పెడుతుంటాను. చక్కగా దీనికి వారం రోజులు అయిపోయింది. నేనైతే ఈరోజు దీన్ని చక్కగా ఉడికించి పౌడర్ చేయాలని అనుకుంటున్నాను. అసలు ఉడికించి చేస్తేనే మంచిదండి. నేను ఫస్ట్ కొంతమంది ఉడికించి చేస్తే మంచిదన్నారు, కొంతమంది ఉడికించకుండా పచ్చి దుంపలు పౌడర్ చేసుకుంటే మంచిదన్నారు. అయితే రెండు ఎక్స్పెరిమెంట్లు చేద్దామని ఫస్ట్ పసుపు పండించిన సంవత్సరం నేను ఎక్స్పెరిమెంట్ చేశానండి. చేసి సగం పసుపు పచ్చిది ఆడించాను, సగమేమో ఉడికించింది ఆడించాను. ఆడిస్తే పసుపు ఎలా ఉందంటే ఇది మంచిగా గుమగుమలాడుతూ కలర్ఫుల్గా మంచిగా వచ్చిందండి ఉడికించిన పసుపు. పచ్చి పసుపు నార్మల్గా ఉందన్నమాట. అప్పుడు అనిపించింది అయ్యో ఇదే బాగుంది, సువాసన ఏంటి, కలర్ ఏంటి, అంతా కూడా బాగుంది. అందులో మన పూర్వీకులు మనకి ఆచరించిన విధానం మాత్రం ఉడికించి పౌడర్ చేసుకోవడం మన పూర్వీకులు ఆచరించిన విధానం. అలా చేయడం చాలా సేఫ్, మంచిది కూడాను. అటు దుంప మట్టిలో ఉంటుంది కదా, దానిలో ఉన్న బ్యాక్టీరియా పట్టుకుని మట్టిలో ఉన్న బ్యాక్టీరియా దుంపకి ఏమైనా పట్టుకున్నా కూడా చనిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే అందులో ఉన్న కుర్కుమిన్ కూడా ఆ ఉడికించడం వల్ల స్ప్రెడ్ అవుతుంది అటు రౌండ్గా కుర్కుమిన్ ఉంటుంది కదా, చుట్టూ పసుపు ఉంటుంది కదా, అదంతా కూడా డెవలప్ అవ్వాలి అంటే మీరు చిన్న ఉదాహరణ చూపిస్తాను రండి. ఇప్పుడు పచ్చి దుంప ఈ విధంగా ఉంది, ఇప్పుడు పచ్చిదుంప మనం ఇదిగోండి, ఇది పచ్చిదుంప, ఇది మనం ఇంకా ఉడికించలేదు. దీనిలో పచ్చిదుంప దీన్ని కట్ చేస్తే చూసారా ఈ విధంగా ఉంది. మధ్యలో ఉన్న సర్కిల్ కొరుకుమిను, చుట్టూ ఉన్నది పసుపు. ఉడికించిన తర్వాత ఏ విధంగా ఉందో అది కూడా మీకు తేడా చూపిస్తాను. ఇది మంచిగా స్ప్రెడ్ అవుద్ది అనమాట. స్ప్రెడ్ అయ్యి మంచిగా మనకి పసుపు నిలవ ఉండడానికి ఏంటి, ఆ ఫ్లేవర్ రావడానికి ఏంటి, డెవలప్ అవుద్దండి. ఉడికించిన పసుపు చాలా చాలా మంచిది, అన్నిటికీ వాడుకోవచ్చు, చాలా మంచిది. అయితే దీన్ని ఉడికిస్తూ మనం మిగతా కబుర్లు చెప్పుకుందాం. ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా పచ్చి పసుపు మనం పండించిన పచ్చి దుంపల్ని దాన్ని పౌడర్గా మార్చుకోవడం ఈరోజు వీడియో. అది నేను చేసే విధానం మీకు చెప్తున్నాను. అలాగే మీరు ఇంకేదైనా విధానంలో చేసినట్టయితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ పసుపు అంతా కూడా చక్కగా ఇప్పుడు ఉడికించేద్దాం. ఇదైతే మాత్రం సీడ్ ఉంచుకున్నానండి నేను మాత్రం. సీడ్కి చాలా అది నాకు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రేపు 4 నెలలు 5 నెలల్లో పెడతాం కదా, ఏప్రిల్ మేలో పెట్టుకుంటాం కదా పెట్టడానికి. నెక్స్ట్ పచ్చి దుంపలు కొంచెం పులుసు అది చేసుకోవడానికి, నెక్స్ట్ మళ్ళీ ఎవరైనా అడిగితే ఒక 2 కొమ్ములు ఇవ్వడానికి ఇది అలాగే ఇది మాత్రం సీడ్ ఉంచుకున్నాను. ఇదంతా కూడాను ఒక 2-3 కేజీలు ఇదంతా కూడా నేనైతే మాత్రం ఉడికించేస్తాను. ఎలా ఎంతసేపు ఉడికించాలి, ఎలా ఉడికించాలి పదండి చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పెద్ద స్టవ్ పెట్టి ఉడికించేద్దాం పదండి.
ఇంకా పసుపుని ఉడకబెట్టడానికి అయితే రెడీగా ఉందాం. ఇక్కడ నేనైతే మాత్రం బయట పెట్టేస్తానండి పొయ్యి, ఎందుకంటే మన గ్యాస్ స్టవ్ మీద అయితే ఎప్పటికి మరుగుతుంది, కొంచెం ఎక్కువ కొమ్ములు ఉన్నాయి కదా, ఎక్కువ దుంపలు ఉన్నాయి కదా, అందుకే నేనైతే ఎప్పుడు ఇలా బయట పెట్టేస్తానండి. బయట పెద్ద పొయ్యి పెట్టేసి చిన్న చిన్న ఫంక్షన్లు ఇంట్లో అయ్యేటప్పుడు బిర్యానీలు అవి చేసుకుంటాం కదా, అందుకే ఈ స్టవ్ కొనుక్కుంటాను. చాలా సంవత్సరాల నుంచి ఉందండి ఈ టబ్బులు, ఈ స్టవ్లు అన్నీ మా ఇంట్లో ఉంటాయి. దీనిలో చక్కగా అయితే వేడి నీళ్ళు పెట్టేశాను నేను మా వరండాలోనే ఈ విధంగా పెట్టాను అనమాట. మన చిన్న గ్యాస్ స్టవ్ మీద అయితే కొంచెం కొంచెం 2 కేజీలు 3 కేజీలు కొమ్ములు అయితే పర్లేదు, కానీ ఎక్కువ మీద అవ్వదు, తొందరగా అయిపోతుంది. ఇలా అయితే తొందరగా అవ్వలేదు అనుకోండి నానిపోతాయి దుంపలు, అందులోని పసుపు దుంపలు. అందుకనేసి పెద్ద స్టవ్ పెట్టి బాగా నీళ్ళు మసిలే వరకు మరగబెట్టాలండి. చూసారు బబుల్స్ వస్తున్నాయి, నీళ్ళు మరిగిపోయి బబుల్స్ అయితే చక్కగా వస్తున్నాయి. అప్పుడు ఈ దుంపలను వేసేయాలండి. చక్కగా వేసేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ దుంపలు వేసి నీళ్ళు పట్టి పొయ్యి పెట్టి నీళ్ళు వేడెక్కేసరికి చాలా టైం పట్టి ఈలోగా దుంపలు నీరు పీలుస్తాయేమో నేను ఈ విధంగా వేస్తూ ఉంటానన్నమాట. చక్కగా ఈ విధంగా బాగా మరిగే నీటిలో ఈ దుంపలు వేసి చక్కగా, ఎక్కువ అక్కర్లేదండి, మరీ ఎక్కువగా ఉడికించి అక్కర్లేదు. మళ్ళీ బంగాళదుంపల్లాగా మెత్తగా ఉడికించి కండే పేస్ట్ అయిపోయి పౌడర్ సరిగ్గా రాదు. జస్ట్ ఆ దుంపలకున్న మట్టి బ్యాక్టీరియా అన్నీ పోవడానికి లోపల దుంప ఉడికితే ఒక రకమైన ఫ్లేవర్ కూడా రిలీజ్ చేస్తుందండి, బాగుంటుంది. అందుకనేసి నేనైతే మాత్రం ఈ విధంగా ఒక్క ఉడుకు ఉడికించి మళ్ళీ చక్కగా వాటిని వడపోసి ముక్కలు కట్ చేసి చేస్తూ ఉంటాను. ఇలా పెట్టిన తర్వాత కూడా మళ్ళీ మనకు ఉడికిన తర్వాత కూడా మనకు తెలిసిపోతుంది, బబుల్స్ వస్తూ ఉంటాయి. అదిగోండి అలా ఉడుకుతున్నట్టుగా బబుల్స్ వస్తాయన్నమాట. బాగా వచ్చాక అప్పుడు ఒకసారి మనం వాటిని దింపేవచ్చండి చక్కగాను. దింపేసి వాటి దుంపలు మాత్రం చక్కగా నీట్గా ఇగో చూసారా ఉడికి ఈ విధంగా వచ్చింది. ఎక్కువ ఉడికేసరికి ఈ విధంగా దాని తాలూకు దాంతో నురగలు ఈ విధంగా వచ్చాయన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే వీటిని మనం ఏం చేయాలో చూపిస్తాను. ఇదిగోండి చూసారా ఈ విధంగా ఉడికి నీళ్ళు కూడా చూస్తే దాంతో మట్టి అదంతా కూడా అలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
మంచిగా శుభ్రంగా తయారవుద్ది. అందుకే ఫ్రెండ్స్ మీరు కూడా పచ్చిది కొంచెం పౌడర్ కొంతమంది పచ్చిది చేసుకోవచ్చండి అంటారు, కొంతమంది ఏమో ఉడికించాలంటారు. కానీ మన పూర్వీకులు మన పద్ధతి మాత్రం, మన పూర్వీకులు పాటించిన విధానం మాత్రం పసుపుని ఉడికించి పౌడర్ చేసుకోవడమే. మనకు మార్కెట్లో దొరికే కొమ్ములు కూడా అవి పెద్ద పెద్ద బాండిల్లో ఉడికి మనకి అది ఎండబెట్టిన తర్వాత మనకి మార్కెట్కి సేల్కి వస్తాయన్నమాట. చాగి ఈ విధంగా ఉడకబెట్టిన దుంపల్ని ఒకసారి మనం ఆ వేడి నీటిలో నుంచి అలా తీసేస్తాను. నీళ్ళు చల్లారే వరకు అంటే చాలా టైం పట్టేస్తుంది. నేను ఎక్కువ పెద్ద క్వాంటిటీ కదా, అదంతా చల్లారని చాలా టైం పట్టేస్తుంది. ఈలోగా దుంపంతా నీరు పీల్చేస్తుంది అనమాట. అందుకు నేను ఆ వేడి వేడివే తీసి ఈ విధంగా ఒక మంచి కాటన్ క్లాత్ మీద వేసేస్తే చక్క తడి పీల్చుకొని మంచిగా ఆరిపోతాయి, తొందరగా చల్లారిపోతాయండి బయట తీసేసరికి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం కూడా కొంచెం మరీ అంత ఎక్కువ ఎండలేం స్టార్ట్ అవ్వలేదు కాబట్టి తొందరగా ఆరిపోతాయి. ఇది మేము ఉడికించి మళ్ళీ ఇంకో రెండో బాండి పెట్టేసరికి నాకు మొదటివైతే చల్లబడిపోయేవి. ఓపెన్లో చేస్తున్నాం కదా, ఇంట్లోనే అంత తొందరగా చల్లారవు, కానీ మాకు వరండాలో చేస్తున్నాం కదా, పక్కన మాకు కారిడార్ ప్లేస్ ఉంది, అక్కడ పెట్టి ఇవన్నీ చేస్తుంటాను. ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉందంటే నాకు ఏదేదో పిండి వంటలు మన ఫంక్షన్లో అయ్యేటప్పుడు పండగలకి ఎక్కువ పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా, అలా అనిపిస్తుంది కదా. ఇంకా పెద్ద పెద్ద పొయ్యిలు టబ్బులు పెట్టుకొని కూర్చొని ఇలా చేస్తుంటే అలా చేస్తుంటాం కదా, అలా అనిపించింది సరదాగా. సంవత్సరానికి ఒకసారి మనకి ఇది ఒక పండగ, ఒక పిండి వంట లాంటిది అనమాట <laughs> ఇది కూడాను. ఈ విధంగా మొత్తం నీటిలో నుంచి అయితే మాత్రం తీసేయాలి, ఎక్కువగా ఉంచకూడదు. ఎక్కువగా ఉంచి నీరు పీల్చేస్తుంది. ఆ నీరు చూస్తే ఎంత కషాయంలాగా వచ్చిందో. ఆ నీటిని కూడా మనం అస్సలు వేస్ట్ చేయకూడదండి. ఆ నీటిని కూడా చల్లారిపోయిన తర్వాత మరుసటి రోజు, ఆ రోజు అసలు వేయకూడదు. మరుసటి రోజుకు మాత్రం వాటిని స్ప్రే కింద వాడుకోవచ్చు. అందులో మళ్ళీ రెండింతలు నీళ్లు కలిపి మొక్కలకి చక్కగా మంచి ద్రావణం కింద కూడా మనం ఇవ్వచ్చు అనమాట. ఈ నీళ్ళు కూడా చాలా చాలా మంచిది. పసుపు ఉడికించిన నీళ్ళు అసలు వేస్ట్ చేయకండి, మర్చిపోయి కాలంలో పాడాను అలాగే చేయకండి. ఎంత బాగుంది కదా సరదాగాను. కాకపోతే ఏంటంటే నేను ఇది రెగ్యులర్గా నేను వీడియో చేయడం అయితే మాత్రం ఒకరోజు పసుపు తీస్తాము, ఒక రోజంతా తీయడం సరిపోద్ది, ఒక రోజు కడుగుతాము, ఒక రోజంతా కడగడం సరిపోతుంది, ఒక రోజంతా ఉడికించడం సరిపోతుంది, కట్ చేయడం ఒక రోజు, అలా అనమాట. చాలా రోజులు పట్టేస్తుంది వీడియో. రోజుకో బిట్టు తీసి దాచుకోవాలి, ఒక రోజు తీయడం మర్చిపోయామనుకోండి ఇంకా మిస్ అయిపోతుంటాం అనమాట. అలా కూడా జరుగుతుంది. పసుపు పౌడర్ చేయడం వీడియో మాత్రం చాలా గుర్తుగా చేయాలన్నమాట. ఇదిగోండి మొత్తం తీసేసామన్నమాట. మొత్తం తీసేసరికి చక్కగా చల్లారిపోతున్నాయి, నీట్గా క్లియర్గా చాలా క్లీన్గా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని పసుపు పట్టించుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే నీరు ఎలా ఉన్నాయో చూద్దామా. ఇదిగోండి ఈ విధంగా ఎర్రగా ఈ విధంగా వచ్చాయి అనమాట నీళ్ళు, కషాయంలాగా మట్టి ప్లస్ పసుపులో ఉన్నది వచ్చి బయటకు వచ్చి ఈ కలర్ ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని రేపటికైతే నేను మొక్కలకి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా, స్ప్రే చేద్దామా లేకపోతే సాయిల్కి ఇచ్చేద్దామని, ఏదైనా కూడా పర్వాలేదండి. ఇక కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. 2-3 దుంపలు పట్టుకొని సన్నగా దొండకాయలు ఏ విధంగా అయితే కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది దీని మీద చిప్స్ లాగా తీయాలంటే అంత ఎక్కువ దుంపల మీద అస్సలు చేయి నొప్పి వచ్చేస్తుందండి. కానీ అక్కర్లేదు, ఎందుకంటే మనం మిక్సీ పట్టం కదండి, చక్కగా మిల్లుకి ఇచ్చుకుంటాం కాబట్టి పసుపు ఆడిచ్చి మిల్లుకి ఇస్తాను కాబట్టి ఈ విధంగా దొండకాయని ఎలా కట్ చేస్తామో రౌండ్స్ చక్రాల్లాగా అదే విధంగా నేను కట్ చేస్తున్నాను. 4-5 పట్టుకొని చూసారు ఉడికేసరికి ఎంత బాగుందో, అంతా స్ప్రెడ్ అయింది. మధ్యలో ఉన్న కొర్కిమీను రౌండ్ సర్కిల్ పెద్దగా కనిపించదు, ఎందుకంటే అది ఉడికేసరికి కొంచెం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. ఇది చూసారు కొంచెం లేతగా ఉంది ఇది. ఇలాంటి లేత కొమ్ములు కూడా వేరేగా నేనైతే మాత్రం పెట్టి ఇందులో కలపడం లేదు నేను, ఎందుకంటే ఇది ముదురు పసుపు, అది లేత పసుపు కదా, కొంచెం లేతగా ఉంది అనేసి అటువంటివన్నీ వేరేగా పెట్టి అది వేరే పౌడర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే సంవత్సరం మొత్తం నిలవ ఉండాలండి, ఎటువంటి మిస్టేక్ జరిగినా కూడా నేను మొత్తం నష్టపోతాను అనేసి చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా నీట్గా చేసుకుంటాను నేను. ఇప్పుడు ఈ పసుపు అంతా కూడా నేను దీని మీద చాకుతో నేను అలాగా కట్టర్ మీద చేశాను పసుపు అంతా కూడాను. కాకపోతే మెత్తగా ఉడికింది, చక్కగా ఉడికిన పచ్చి దుంపలు లాంటి కాబట్టి 4-5 దుంపలు పట్టుకొని కట్ చేస్తే టక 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 పని అయిపోద్ది అనమాట. కానీ ఒక్క రోజులో అవ్వలేదండి, నాకు 2 డేస్ పట్టింది. అయితే ఈరోజు ఉడికించిన దుంపలు ఈరోజే కంప్లీట్గా కట్ చేసేయాలా అంటే మాత్రం మరుసటి రోజుకున్నా కూడా ఏం అవ్వదండి, పాడైపోవడం కానీ స్మెల్ రావడం కానీ ఏముండదు. మీరు ఈ రోజే కట్ చేయలేకపోతే చక్కగా ఫ్యాన్ దగ్గర పెట్టేసి మరుసటి రోజు మళ్ళీ కట్ చేసేసి ఆరబెట్టేసుకోవచ్చు. కాబట్టి ఒకరోజే చేయాలని టెన్షన్ పడిపోవడము, చేయలేదని ఏదైనా అయిపోద్దేమో భయపడడం ఏం అవ్వదండి. నేను ఈ రోజు కొన్ని కట్ చేశాను, మరుసటి రోజు కూడా కొన్ని కట్ చేశాను. ఎందుకంటే ఇన్ని ఎక్కువ ఒకే రోజు అవ్వదు, చేతులు నొప్పి, నెక్స్ట్ ఇంట్లో వంటలు, ఇంటి పనులు, మళ్ళీ మొక్కల వాటరింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ రోజు కొన్ని మరుసటి రోజు కొన్ని చేశాను. ఇదిగోండి ఈ విధంగా చేస్తే సరిపోతుంది. కలర్ చూసారా, మంచి ఆరెంజ్ కలర్ ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుందండి కలర్, మంచి కలర్ఫుల్గా భలే ఉంది కదా. పచ్చి దుంపలు కూడా మంచిగా మనం పులుసు చేసుకోవచ్చు, చక్కగా పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. ఒకసారి మీరు రెసిపీస్ చూడండి, యూట్యూబ్లో ఉంటాయి. అలాగే కట్ చేసిన ముక్కలన్నీ కూడా ఇలా షేడ్లో అనమాట, కింద షేడ్కి సగం అండి. ఒక అరగంటే మాకు ఇది ముందు రోజు కట్ చేసిన చూసారు కదా, మూడో రోజుకి ఈ విధంగా అయిపోయింది. ఒకే రోజు అన్నీ కట్ చేయలేను అన్నాను కదండి, మరుసటి రోజు కట్ చేసినవి ఇవి. కొంచెం ఈ విధంగా అయితే మాత్రం ఇక్కడ షేడ్ కింద వేసాను. ఒక అరగంటే ఉంటుందండి ఎండ. ఫస్ట్ 2-3 రోజులు మాత్రం షేడ్ కింద ఎండ పెట్టండి, డైరెక్ట్గా ఎండలో పెట్టకూడదు. పచ్చి దుంపలు ఎండలో పెట్టేస్తే కలర్ ఫెయిల్ అయిపోతుంది అంటారు కదా, అందుకనేసి నేనైతే కొంచెం నీడలో ఆ తడి అంతా ఆరే వరకు నీళ్ళలో ఉంచి తర్వాత అయితే మాత్రం టెర్రస్ మీద ఆరబెడతాను. కాబట్టి ఒక 2 డేస్ మాత్రం ఈ విధంగా కొంచెం ఆ తడి అంతా ఆరిపోయే వరకు కూడా పెట్టేద్దాం. పెట్టేస్తే మంచిగా తడి తగ్గి ముక్కలు ఇంత కనిపిస్తుంది కానీ పసుపు ఆరిపోయేసరికి అసలు ఏమాత్రం ఉండదండి. ఇదిగోండి ఈ విధంగా అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనం చక్కగా ఈ విధంగా సన్నగా తరిగేసి షేడ్ కింద 2 రోజులు పెట్టేసుకొని తర్వాత టెర్రస్ మీదకి పట్టుకెళ్ళి పెట్టేసి బాగా ఎండిన తర్వాత అప్పుడు మనం చూడండి ఆ తడి ఆరిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది చూసారా, మొత్తం కలరే మారిపోయింది, మొత్తం బాగా ఆరిపోయింది. ఒకరోజు ఫుల్గా ఎండలో పెట్టేసామండి. ఎండలో పెట్టేస్తే అప్పుడు మిల్లి పట్టించేసుకుంటే పౌడర్ బాగా వస్తుంది, తడి లేకుండా ఉంటుంది. ఇప్పుడు వీటి మాత్రం ఈరోజు అయితే మంచిగా ఆరిపోయాయి. వీటిని చక్కగా మిల్లికి పంపిస్తాను. ఇప్పుడు చూద్దాం, మిల్లికి తీసుకెళ్దామండి.
అమ్మయ్య ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మాత్రం పసుపు వీడియో కంప్లీట్ అయ్యింది.
అంటే పసుపు పౌడర్ చేయడం, హార్వెస్ట్ దగ్గర నుంచి పౌడర్ చేయడం చాలా పెద్ద తతంగమేనండి. అంటే చెప్పాను కదా, చాలా రోజులు పట్టేస్తుంది అనమాట. అయితే అది ఉడికించింది ఒక రోజు, కట్ చేసింది ఒక రోజు, రోజు ఎండబెట్టడం, పైన ఒక రోజు, కింద ఒక రోజు, షేడ్ కింద ఒక రోజు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎండబెడుతూ ఉంటాం కదా. అలా ఎండపెట్టి మధ్యలో మనకేవో క్యాంపులు, ఊర్లు, మళ్ళీ మధ్యలో మన గార్డెన్ మీట్స్, తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు, అలా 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 అలాగ వారం పట్టేసిందండి. ఈ రోజుకైతే సక్సెస్ఫుల్గా నాకు పసుపు పౌడర్ని పండించుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకెందుకు కలుస్తారండి, చూద్దాం. ఇదిగోండి, ఈ క్యాన్కి వచ్చింది నాకు దగ్గర 2.5 కేజీలు 3 కేజీలు ఉంటుందంటే. అక్కడ తూకం కూడా వేయించామండి మిల్లి దగ్గర. చూసారా ఎంత బాగుందో అసలు. ఈ ఫ్లేవరు ఎలా వస్తుందంటే చాలా బాగుంది. ఇదిగోండి, లేత కొమ్ములు ఉన్నాయి కదా, లేత కొమ్ముల్ని పక్కన పెట్టానండి అన్నాను కదా, కొంచెం కలర్ తక్కువ వచ్చింది వాటిని అన్ని పక్కన పెట్టి అది వేరేగా ఆడిచ్చాను. ఇది ముందు వాడేస్తాను. ఇది డార్క్ కలర్లో వచ్చిన పసుపు అనమాట. ఇది డార్క్ కలర్లో వచ్చినది. ఇది ఎంత బాగుంది కదా అబ్బా. అసలు ఇలా కలుపుతుంటే స్మెల్ ఎంత బాగా వస్తుంది తెలుసండి, ఆ ఫ్లేవరు, పసుపు ఫ్లేవరు. చూసారు కదండి ఈరోజు వీడియో. చక్కగా నాకైతే మాత్రం కొమ్ములు నాకు దగ్గరే 20 కేజీలు వచ్చినట్టు అనిపించింది. పౌడర్ చేసేసరికి ఏమాత్రం వచ్చింది. చక్కగా ఉడికేటప్పుడు ఎండేటప్పుడు అన్నీ పోయి మనకి పౌడర్ రెడీ అయ్యేసరికి చాలా తక్కువ వస్తుంది. దగ్గర దగ్గర 10 కేజీలు కొమ్ములు పండించామనుకోండి, ఒక 2 కేజీలు వస్తుంది పౌడరు, అంతేనండి. ఇంక అంతకన్నా రాదు. ఇంకా 2 కేజీలు వస్తుంది, మిగతాదంతా కూడా ఎవాపరేట్ అయిపోద్ది అనమాట. అందుకే పసుపుకి అంత ధర కూడాను. మనకైతే మాత్రం అసలు ఆ బెంగే లేదు కదా. హ్యాపీగా మన గార్డెన్లో మన చేతులతో మనం ఎంత పచ్చ బంగారం అండి ఇది పచ్చ బంగారం. ఈ పచ్చ బంగారాన్ని మనం పండించుకోవడం చాలా హ్యాపీ. ఈ వీడియో ద్వారా మీకైతే కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకుంటున్నాను. పసుపు దుంపల దగ్గర నుంచి పౌడర్కి ఎలా తయారు చేసుకోవడం అనేది ఈరోజు వీడియో. మీ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే మీకు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసిన తర్వాత మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ చేసే ఫ్రెండ్స్ కావచ్చు, పసుపు పండించిన ఫస్ట్ టైం పసుపు పండించే వాళ్ళు మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో తెలిసే విధానం ఒకటి ఈ విధంగా వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.